Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
నమస్తే, welcome to in-depth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే ఇన్డెప్త్ కార్యక్రమానికి స్వాగతం. గత మూడేళ్లుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ వార్త ఇప్పటికీ నిజరూపం దాల్చే దశకు చేరుకుంది. అది మన దేశానికి ఆనందాన్నిచ్చే వార్తగా అనుకోవచ్చు. శత్రు దేశాల గుండెలో రైళ్లు పరిగెత్తించే వార్త అనడంలో అతిశయోక్తి ఉండకపోవచ్చు. అది మరేంటో కాదు, అగ్రరాజ్యం అమెరికా ఇన్నాళ్లు సాగదీసి సాగదీసి నాన్చిన 31 సీ గార్డియన్ MQ-9B డ్రోన్ల విక్రయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటి విలువ అక్షరాల 33,000 కోట్ల రూపాయలు. ఈ డ్రోన్లు నిజంగా మహమ్మారు లాంటి ఆయుధాలుగానే చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు వీటిని కేవలం నాటో కూటమికి చెందిన దేశాలకు తప్ప మరో దేశానికి అమెరికా విక్రయించలేదు. ఇప్పుడు సెనెట్ అనుమతితో 31 MQ-9B డ్రోన్లను భారత్ కు అందించాలని అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో యుఎస్ తన నిర్ణయాన్ని ప్రకటన రూపంలో వెల్లడించింది. అంతేకాదు, MQ-9B సాయుధ డ్రోన్లు భారత సముద్ర భద్రతను ఎంతో మెరుగుపరుస్తాయని యుఎస్ తెలిపింది. సముద్ర భద్రత, సముద్ర డొమైన్ అవగాహన సామర్థ్యాన్ని పెంపొందిస్తాయని నమ్ముతున్నామని యుఎస్ విదేశాంగ శాఖ డిప్యూటీ ప్రతినిధి వేదాంత్ పటేల్ తెలిపారు. భారత్తో భాగస్వామ్యాన్ని మరింత కొనసాగిస్తామని వెల్లడించారు. కాగా 2023 జూన్లో ప్రధాని నరేంద్ర మోదీ యుఎస్ పర్యటనలో భాగంగా అమెరికా భారత్ల మధ్య ఈ డ్రోన్ ఒప్పందం కుదిరింది. అప్పటి నుంచి దీనిపై చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మాత్రం భారత్కు వీటిని విక్రయించనున్నట్టు యుఎస్ ప్రకటించింది. మరోవైపు ఈ డీల్ పై defence security cooperation agency DSCA సైతం స్పందించింది. ఈ అగ్రిమెంట్ యుఎస్ భారత్ల వ్యూహాత్మక సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. అంతేకాక స్థిరత్వం, శాంతి పద్ధతుల్లో ప్రధాన రక్షణ సంబంధాన్ని మెరుగుపరచడం ద్వారా యుఎస్ విదేశాంగ విధానం జాతీయ భద్రతా లక్ష్యాలకు మద్దతిస్తుంది అని తెలిపింది. మొన్న మధ్య అమెరికా ఇంధన వనరుల మంత్రి జెఫ్రీ are fat గమతైన వ్యాఖ్యతో చమత్కరించారు. అదేంటంటే, భారత్ అమెరికా మధ్య వాణిజ్య సంబంధాలు గతంలోలా చపాతీలా ఫ్లాట్ గా లేవని, అవి ఇప్పుడు భారీగా పూరీలా విస్తరించాయంటూ చేసిన వ్యాఖ్యలు మన శత్రు దేశాల మొహాలు మాడిపోయేలా చేశాయి. ఇరు దేశాల మధ్య విదేశీ వాణిజ్య ఒప్పందాలపై చర్చ సందర్భంగా ఆయనలా ప్రకటన చేశారు. ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకునే దిశగా తాము ముమ్మరంగా సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పారు.
రెడ్ సీ సంక్షోభం నేపథ్యంలో ఇంధన భద్రత రంగంలో భారత్ అమెరికా సంబంధాలపై ఆయన బదులిస్తూ యమన్ హౌతీ తిరుగుబాటుదారుల దాడి నుంచి ట్యాంకర్ షిప్ ను రక్షించేందుకు భారత్ తీసుకున్న సత్వర చర్యలను ఫ్యాట్ ప్రశంసించారు. సాధారణంగా ఏ దేశము తన టెక్నాలజీని ఫ్రీ హ్యాండ్ రూపంలో ఇవ్వదు. కానీ అమెరికా ఇప్పుడు మనకు సప్లై చేయనున్న సీ గార్డియన్ డ్రోన్ల విషయంలో భారత్ కు ఎలాంటి ఆంక్షలుండవని, వాటికి పూర్తిగా యాజమాన్య హక్కులు ఉంటాయని తెలిపింది. తాము భారత్ కు విక్రయించే డ్రోన్లలో అత్యాధునిక సముద్ర రక్షణ నిఘా సామర్థ్యాలు ఉంటాయి. ఇరు దేశాల మధ్య సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఈ ఆయుధ విక్రయాలు ఉపయోగపడతాయనటం ఈ అంశానికి ప్రాముఖ్యత సంతరించుకుంది. మొత్తానికి భారత్ కు 31 సాయుధ MQ-9B డ్రోన్ల విక్రయానికి గత వారం అమెరికాలోని బైడెన్ సర్కార్ ఆమోద ముద్ర వేసి దేశ కాంగ్రెస్ కు నోటిఫై చేసింది. ఈ ఒప్పందం కింద సముద్రంపై విధులు నిర్వహించే 15 సీ గార్డియన్ డ్రోన్లు, పదాతి దళం, వాయుసేన కోసం 16 స్కై గార్డియన్లను భారత్ దాదాపు $4 బిలియన్ వెచ్చించి కొనుగోలు చేయనుంది. అంటే మన కరెన్సీలో ఇది 33,000 కోట్ల రూపాయలతో సమానం. మరికొన్ని నెలల్లోనే ధరలపై చర్చలు కొలుక్కొచ్చి డ్రోన్ల సరఫరా మొదలయ్యే అవకాశం కూడా ఉంది. ఈ MQ-9B డ్రోన్ల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇవి ప్రపంచంలోనే అత్యుత్తమమైన డ్రోన్ అని చెప్తున్నారు. డ్రోన్లుగా అనగానే అందరికీ టర్కీ దేశానికి చెందినవి సూపర్ డ్రోన్లని, చాలా టాప్ క్లాస్ అని చెప్తూ ఉంటారు. కానీ అమెరికా తయారు చేసిన MQ-9B drone ముందు అవి దిగదోడిపోయానని నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికే మన దేశం అమెరికా నుంచి 2 సీ గార్డియన్ డ్రోన్లను లీజుకు తీసుకుంది. అయితే ఇప్పుడు కుదుర్చుకున్న ఒప్పందం చాలా ఖరీదైందిగా ప్రతిపక్షాలు చెప్తున్నా గతంలోనే మనం భారీ ఎత్తున డిఫెన్స్ డీల్స్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మారుతున్న కాలంతో పాటు చైనాను తట్టుకోవాలన్నా, పాకిస్తాన్ హద్దుల్లో ఉండాలన్నా ఇవి అవసరం. ఒకసారి ఆ భారీ డిఫెన్స్ డీల్స్ గురించి చూస్తే మన ఫ్రాన్స్ నుంచి 59,000 కోట్లు వెచ్చించి 36 రాఫెల్ యుద్ధ విమానాలు కొన్నాం. ఇప్పటికే అవి మన రక్షణ రంగంలోకి చేరిపోయాయి. ఇవి ప్రపంచంలోనే one of the best fighter జెట్లని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. అలాగే మన మిత్రదేశం రష్యా నుంచి 40,000 కోట్ల రూపాయలు ఖరీదు చేసే 5 S-400 systems ని కొన్నాం. ఇవి శత్రువు మనపై ప్రయోగించిన మిసైల్స్ ని ముందే గుర్తించి దారిలోనే వాటిని ధ్వంసం చేయగల శక్తి కలిగినవి. వీటిని 5 పార్టీలు లేదా 5 యూనిట్స్ అని అంటారు. ఈ కొనుగోలునే డిఫెన్స్ రంగంలో బిగ్ టికెట్ డీల్స్ అని అంటారు. ఇవి మామూలుగా అన్ని దేశాలకు అందుబాటులో లేని డీల్స్ అని చెప్పుకోవచ్చు. డబ్బులు వెచ్చించిన వారికి దొరకనివన్నమాట. ప్రస్తుతానికి వస్తే అమెరికా నుంచి కొనుక్కుంటున్న 31 MQ డ్రోన్లలో 10 ఎయిర్ ఫోర్స్ విభాగానికి, 10 డ్రోన్లు ఇండియన్ నేవీకి, మరో 10 డ్రోన్లు ఇండియన్ ఆర్మీకి కేటాయించనున్నారు. వీటి కోసం మనం ఇంత భారీ మొత్తంలో డబ్బును వెచ్చించడం అవసరమా అన్న ప్రశ్న చాలా మందిలో తలెత్తొచ్చు. ఈ సందర్భంగా వీటి సామర్థ్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమెరికా కంటిలో నలుసుగా మారిన ఇరాన్ కమాండర్ సులేమానిపై జరిగిన దాడి ఉదంతం తెలిసిన వాళ్లకు ఈ డ్రోన్ల పనితనం తేలిగ్గా అర్థమవుతుంది. ఈయనను హతం చేయటానికి అమెరికా MQ drone ను వాడింది. వేగంగా కదులుతున్న ఆయన కాన్వాయ్ని గుర్తించి అందులో సులేమానీ కారుపై మాత్రమే బాంబింగ్ చేయటం ఆ ఖచ్చితత్వానికి ఓ మచ్చుతునక. మిగతా వారికి అసలు దాడి ఎటు నుంచి జరిగిందో కూడా తెలియదు. 40,000 అడుగుల పైనుంచి ఈ డ్రోన్ ఇంత ఘాతుకానికి పాల్పడిందని వారు ఊహించలేకపోయారు. అందుకే ఆఫ్ఘనిస్తాన్లో ఉండే ఉగ్రవాదులు ఈ డ్రోన్ పేరు చెప్తే వణికిపోతారు. మనకు 2020లో చైనాతో స్టాండ్ ఆఫ్ వచ్చింది. సరిహద్దుల్లోని గాల్వాన్ వ్యాలీలో అక్రమంగా చేరబడిన చైనా సైనికులను మన సైనికులు ధీటుగా అడ్డుకున్నారు. ఈ ఘర్షణ తర్వాత భారత ప్రభుత్వం ఇటువంటి ప్రయత్నాలు అడ్డుకునేందుకు అమెరికా నుంచి MQ-9Bలు ఉండి తీరాల్సిందేనని నిర్ణయించుకుంది. నిజానికి ఇప్పుడు అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ఎందులో తక్కువైనా పర్వాలేదు, కానీ రక్షణ రంగంలో కాంప్రమైజ్ కాకూడదని కృతనిశ్చయంతో ఉంది. ప్రపంచంలోని అత్యుత్తమ వెపన్ సిస్టమ్ మన దేశంలో ఉండి తీరాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, ఆ వెపన్ సిస్టమ్ ను మనం పూర్తి యాజమాన్య హక్కులతో తీసుకుని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేయాలి. కొంతకాలానికి అవే ఆయుధాలను మనం సొంతంగా తయారు చేసుకునేలా ఉండాలన్న పాలసీని అనుసరించింది. ఇందుకోసం మన డిఆర్డీఓ అప్పచెప్పడం కూడా జరిగింది. రష్యా నుంచి వచ్చిన S-400 system, France నుంచి వచ్చిన రాఫెల్ సాంకేతికతను మనవారు పరిశీలించడంతో పాటు ఇకపై మన దేశంలోనే వీటిని తయారు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకు రష్యా కానీ ఫ్రాన్స్ కానీ అభ్యంతరాలు చెప్పని విధంగా ఒప్పందాలు చేసుకున్నారు. ఇప్పటికిప్పుడు మనకు అవి రక్షణ కల్పించడంతో పాటు భవిష్యత్తులో వాటిని తయారు చేసి విదేశాలకు అమ్మడం ద్వారా లాభాలు కూడా గడించే అవకాశం ఉంటుంది. అందుకే వీటిని అంత ఖరీదని కూడా చూడకుండా కొనుక్కుంటున్నా.